కోతులు కొరికి పారేసింది, మేము తెచ్చినాం.
ఒరే ఊరికేనా నిజమా?
అది కింద పడి దెబ్బ తగిలింది అది.
అమ్మోళ్ళు మా ఇంటికి వచ్చిన మొదటి రోజు ఎలా గడిచిందనేది ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ మీకు టైం అయితే ఫైవ్ ట్వంటీ చూపిస్తున్నాను, కానీ నాకైతే ఫోర్ థర్టీ కల్లా మెలకు వచ్చేసింది. వచ్చింది అమ్మోళ్ళే కదా, నిదానంగా పని చేసుకుంటే సరిపోతుందని చాలాసేపు ట్రై చేశాను, కానీ కళ్ళు మూత పడడం లేదు. సరేలే ఎందుకు ఇంకా కళ్ళతో ఫైటింగ్ చేయడం అని చెప్పి లేచి పనులు చేసుకుందామని లేచి లేవక ముందు బియ్యం అయితే నానబెట్టేశాను. ఈరోజు బిసిబెలబాత్ చేసిద్దామని అయితే బియ్యము పప్పు నానబెట్టేశాను. ఇక ఫ్రిడ్జ్ నిండిపోయింది. సో పిండి పులిసిపోతూ ఉంటుంది కదా బయట పెడితే, అందుకని ఇలా నైటే నేను ఇలా నీళ్ళల్లో పెట్టేశాను అనమాట. ఎలా పెట్టిన పిండి అలానే ఉండిపోయింది. ఇలా నీళ్ళల్లో పెట్టకుండా సపరేట్గా పెట్టుంటే మాత్రం పిండి మొత్తం పొంగిపోయి పొద్దునకంతా నాకు పెద్ద పని అయ్యి ఉండేది. ఈ టిప్ అయితే నాకు బాగా పనిచేసింది. మీకు కూడా అలా ఎప్పుడైనా ఫ్రిడ్జ్ బాగా నిండిపోయి పిండి ఏదైనా తీసి బయట పెట్టాలంటే ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇక మనకుండే పనులే కదా, చెత్త ఓడవడం, మాప్ పెట్టడం ఇలాంటి పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను. అమ్మోళ్ళు నిద్రలేసే లోపల ఈ పనులు చేసుకున్నామనుకో, ఆ తర్వాత నెమ్మదిగా కూర్చుని కాసేపు మాట్లాడుకోవచ్చు అని చెప్పేసి అన్ని పనులు పొద్దునే కానిచ్చేసాను అనమాట. అమ్మోళ్ళు లేసొచ్చేసరికి అన్నం కూడా ప్రిపేర్ చేసేసాను. ఎందుకంటే పిల్లలకి లంచ్ బాక్స్ కూడా కట్టివ్వాలి, పొద్దున్న టిఫిన్ తినడానికి కూడా కావాలి కాబట్టి తొందరగా ఈ పనులన్నీ చేసేసుకుందామని చెప్పేసి పొద్దున అమ్మోళ్ళు వచ్చేసరికి ఈ పనులన్నీ కానిచ్చేసాను అనమాట. నేను వాళ్ళని అడగను కూడా లేదు మీకు బిసిబెలబాత్ ఇష్టమా లేదని, నా ఇష్టం ప్రకారం చేసేసాను. తింటారో తినరో అని ఒక పక్క దిగులుగానే ఉనింది. కాకపోతే అందరూ ఇష్టంగానే తిన్నారు. ఆ తర్వాత సంతోషంగా ఉన్నిందన్నమాట. ఇక మామోళ్ళు అమ్మమ్మోళ్ళు అంతా వచ్చారు కదా, మా చిన్నోడు యాక్టింగ్ స్టార్ట్ చేసేసాడు. నాకు కడుపు నొప్పిగా ఉంది, నేను స్కూలుకి పోను అని చెప్పేసి. ఎప్పుడు అలా చేయడనమాట, ఎప్పుడు వెళ్ళిపోతాడు. లేదు నాకు నిజంగానే కడుపు నొప్పిగా ఉంది అనేసి నేను నమ్మేలా బాగా యాక్టింగ్ చేశాడు. అది యాక్టింగో నిజమో తెలియదు కానీ నేను కూడా బాగా నమ్మేశాను. ఒకవేళ నిజంగానే కడుపు నొప్పి ఏమో ఇంతలా ఏడుస్తున్నాడు అనుకునేశాను. ఆ తర్వాత మా పెద్ద తమ్ముడు వచ్చి నీకు బర్త్డే వస్తుంది కదా, అందుకోసం నీకు బ్యాటు అలాగే మీ అన్న కోసం ఇలా ఫుట్బాల్ అయితే తీసుకుని వచ్చానని చెప్పగానే లేసి కూర్చున్నాడు. బ్యాట్ని చూసిన వెంటనే కడుపు నొప్పి తుస్సుమని ఎగిరిపోయింది. మనం అంటే అమ్మా నాన్న ఎన్ని రకాలుగా ఆట బొమ్మలు తీసిస్తూ ఉన్నా కూడా వాళ్ళ మామూలు తీసిచ్చే చిన్న వస్తువు అయినా కూడా చాలా సంతోషంగా ఉంటుంది వాళ్ళకి. అదే మేనమామ అంటే ఒక ప్రత్యేకత ఉంటుంది ఎప్పటికైనా, అది ఎవరికైనా కూడా.
సైకిల్ పంపు.
బాగుంది బ్యాట్. పోరా స్కూల్కి పోదారా.
బాల్ ఇక్కడ బాల్ నా ప్లేస్లో పెట్టుకుంటా.
బాగుందా లక్కీ? హ్యాపీనా?
ఎలాగో ఒకలాగా బ్యాటను చూసిన వెంటనే కడుపు నొప్పి తగ్గిపోయి స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు. ఇక మేమైతే మధ్యాహ్నం వంటకైతే చేయాలి కదా, అందుకోసం వంట అయితే చేస్తూ ఉన్నాం. అమ్మోళ్ళు వస్తున్నారని నేను మటన్ తెస్తే అమ్మోళ్ళు ఊరి నుంచే బిడ్డలు తింటారని మటన్ తీసుకుని వచ్చారనమాట. ఇక నేను తెచ్చిన మటన్ అయితే అమ్మోళ్ళు వచ్చిన రోజే కాంచేశాను. అమ్మోళ్ళు తెచ్చిందైతే అలాగే ఉడకబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసి మరుసటి రోజు అయితే ఇలా కాంచుకుంటూ ఉన్నాము. కాకపోతే ఎక్కువ వంట కదా, అంటే జనాలు ఎక్కువ ఉన్నారు కదా, కాస్త కూడా సెగ తగలడం లేదు. ఇది ఇలానే కాగుతుంటే ఎప్పుడు ఉడుకుతుందో ఏంటో అని చెప్పేసి పెద్ద స్టవ్ మీదకి కొన్ని వంటలైతే మార్చేసి చిన్న చిన్న వంటలన్నీ ఇక్కడే చేసుకునేసాము. ఇలా పెద్ద వంటల కోసం పెద్ద స్టవ్ యూస్ చేస్తేనే బాగుంటుంది, అందుకోసం అలా మార్చేసుకున్నాం అన్నమాట. మనం కాసేపు వంట రూమ్లో ఉంటే చాలు అమ్మోళ్ళకి దిగులు వచ్చేస్తుంది, ఎంతసేపు చేస్తుందో బిడ్డ అనేసి వచ్చేస్తా ఉండారనమాట. మరి మా పెద్దమ్మ అయితే నాకు హెల్ప్ చేస్తూనే ఉన్నారు, కాసేపు కూడా రెస్ట్ తీసుకోకుండా నాతో కూడా చేసుకుంటూనే ఉన్నారనమాట.
ఎక్కడికి రాబోయినారా?
నేరేడు చెట్టు కాడికి.
నేరేడు పండ్ల వేట,
ఏం వేట?
నేరేడు పండ్ల వేట.
ఏ వాసన వస్తానే ఉంది.
అంతే.
ఉన్నది గమ్మున.
ఓ ఎన్ని రా చెట్టు ఎక్కి కోసినారా?
ఆ.
లేదు లేదు, కిందే
పర్లే పాప నమ్మేసిన.
ఆల్రెడీ పడిపోయింది అది. కొన్ని దొరకాలి, పడదు పడదు.
ఫుల్ ఫుల్ అయిపోతుంది, ఫుల్ అయిపోతుంది. ఏం చిన్న?
ఎవరు తెలుసు.
ఓకే ఓకే. ఏరా సేంగటగా ఉందా?
ఏం
రా కడగాల.
కడగాలి కాదు, ఫస్ట్ అది మాంగాల.
ఏ ఇదంతా పండాయని చూడు చిన్న, ఇట్టాడు తినచ్చు.
దోరలే అన్ని. అది అదంతా కోతి కోతులు కొరికి పారేసింది, మేము తెచ్చినాం.
ఏరుకోవాలి నా కింద పోసా. ఒరే ఊరికేనా నిజమా?
అది కింద పడి దెబ్బ తగిలింది. అదే చూడు, సీమలు ఎలా ఉండదు, తినేట్టు తినే
అది మాంగుతుందని ఇట్టాడిదంతా ఏరుకుందాం చిన్న.
మాగిపోతుంది. దెబ్బ తగిలిందంతా మాగిపోతుంది.
నేరేడు పళ్ళు నేను ముందుగానే చెప్పాను కదా, మాకు ఇక్కడ అన్ని సీజనల్ ఫ్రూట్స్ అన్నీ దొరుకుతుందని. మా అడవిలో వెళ్ళి నేరేడు పండ్లన్నీ కోసుకుని వచ్చారన్నమాట మా తమ్ముళ్ళు. మేము వంట చేసే లోపల ఈ పని కానిచ్చారు. ఇక మా వంట పని అయిపోయింది. కాస్త కాస్త తినేసి మేమైతే ఇంట్లోనే ఉంటే బోర్ కొట్టేస్తుంది కదా, అలా చుట్టొద్దామని అయితే బయటకు వెళ్తున్నాం. మా సరౌండింగ్లో పెద్దగా చుట్టి చూడడానికి అస్సలు ఏమీ ఉండదు. రీసెంట్గా ఒక మాల్ అయితే ఓపెన్ చేశారు. సరే కొత్తది కదా, చాలా వరకే ఆఫర్స్ ఉండొచ్చు, మనకి నచ్చితేనే తీసుకుందాము, లేకపోతే మనం నార్మల్గా వెళ్ళి చుట్టి చూసేసి వచ్చేద్దామని అయితే మేము మాల్కైతే వెళ్ళామన్నమాట. వెళ్ళాక ఖాళీ చేతులతో అస్సలు రాము కదా, వెళ్ళిన చోట ప్రతి ఒక్కటి పట్టుకుని వస్తూ ఉంటామన్నమాట. అలానే మేము వెళ్ళిన మాల్లో కూడా చాలా వస్తువులు కొన్నామన్నమాట. ఇక్కడ చాలా వరకు డీమార్ట్ కంటే చాలా తక్కువ ప్రైస్లోనే ఉనింది అనేలాగా కొన్ని వస్తువులు అయితే కనబడిందనమాట. అది నెక్స్ట్ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను, మరీ లెంత్ అయిపోతుంది. సో అందుకనేసి ఈ వీడియోని ఇంతటితో స్టాప్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వ్లాగ్ మీరు కంటిన్యూ చేయాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం సరిపోదు కదా, పక్కనే బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేసి పెట్టుకోండి. ఇదిగోండో ఇంకొక మాట చెప్పాలనుకుంటూ ఉన్నాను. నేను ఆల్రెడీ కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ చేశాను, కాకపోతే నేను చెప్తే బాగుంటుంది కదా. మన ఛానల్ నేము మైల్డ్ మసాలా నుంచి దీపాస్ కిచెన్ డైరీ లాగా మార్చేశాను. ఎందుకు ఏంటి అన్నది కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసేయండి, షేర్ చేసేయండి. Thank you so much. Bye bye.